ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టుకు ఎగువన ఉన్న ఆల్మట్టి, నారాయణపూర్ డ్యాంల నుండి వరద పెద్ద ఎత్తున వస్తుండడంతో మధ్యరాత్రి నుంచి 17 గేట్లు తెరిచి నీటిని దిగువకు వదులుతున్నారు. ఈ నెల 17వ తేదీ నుండి ప్రారంభమైన వరద ఇటీవల కురుస్తున్న వర్షాలతో మరింతగా పెరగడంతో శనివారం ఉదయం 5 గేట్లు ముందుగా తెరిచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మధ్యాహ్నానికల్లా వరద ఉధృతి పెరగడంతో మరో 5 గేట్లను తెరిచారు. మధ్యరాత్రి కల్లా మరో 5 గేట్లు తెరిచి మొత్తం 17 గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తారు. ఇప్పటికే జూరాల ప్రధాన ఎడమ కాలువ, కుడి ప్రధాన కాలువతో పాటు అటు జూరాల జల విద్యుత్ కేంద్రానికి నీటిని విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జూరాల ప్రాజెక్టు ఫ్లడ్ కంట్రోల్ రూమ్ వద్ద విధుల్లో ఉన్న అసిస్టెంట్ ఇంజనీర్ వెంకటేశ్వరరావు దూరదర్శన్ ప్రతినిధితో మాట్లాడారు. వివరాలు ఆయన మాటల్లోనే.
ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు వద్ద మనం ఇప్పుడున్నాము. ఇక్కడ ఆల్మట్టి, నారాయణపూర్ డ్యాంల నుండి వస్తున్నటువంటి వరద వృద్ధి వల్ల జూరాల ప్రాజెక్టు 17 గేట్లు ఎత్తి కృష్ణానదిలోకి నీటిని విడుదల చేస్తున్నారు. ఇందుకు సంబంధించినటువంటి వివరాలను ఇక్కడ ఫ్లడ్ కంట్రోల్లో ఉన్నటువంటి అధికారిని అడిగి మనం తెలుసుకుందాం.
మీకు అందరికీ తెలిసిన విధంగానే గత వారం నుంచి ఎగువన కురుస్తున్న వర్షాల ప్రభావం వల్ల మన జూరాలకి వరద ఎక్కువగా ఉన్నది. మనకి ఆల్మట్టి నుంచి ప్రస్తుతం అయితే 1,00,000 క్యూసెక్కులు విడుదల చేయడం జరిగింది, 1,30,000 క్యూసెక్కులు. ఈ వరద నీరు అనేది మనకి గ్రాడ్యువల్గా 17వ తేదీ నుంచి చేరడం మొదలైంది. 17వ తేదీ చేరడంతో మనం పవర్ హౌస్కి 37 5 యూనిట్లు ఓపెన్ చేయించి 37,000 క్యూసెక్కులు కిందకు విడుదల చేయడం జరిగింది. తర్వాత ఇంకా వరద ఉధృతి పెరగడంతో నిన్నటి నుంచి నిన్న ఒక 5 గేట్లు ఓపెన్ చేసి మొదటిగా ఒక 19,000 క్యూసెక్కులు కింద శ్రీశైలం ప్రాజెక్టుకి విడుదల చేయడం జరిగింది. ఇంకా గ్రాడ్యువల్గా ఇన్ఫ్లోస్ మనకి పెరగడం వల్ల నిన్న ఇంకా ఒక 7 గేట్లు 10 గేట్లు 1 మీటర్ లిఫ్ట్ చేసి కిందకు వదిలే అనమాట. ఇంకా నిన్న రాత్రి నుంచి ఆల్మట్టి నుంచి వరద ఎక్కువ రావడంతో ఇంకా గ్రాడ్యువల్గా మనకి ఇన్ఫ్లోస్ని బట్టి గేట్స్ పెంచుకోవడం, తగ్గించడం అట్లా జరుగుతుంది.
ఎగువ నుండి ఇంకా వరద ఉధృతి ఉండటం వల్ల మరింత అంటే వరద ఉధృతిని ఆధారంగా చేసుకుని గేట్లను పెంచే అవకాశం ఉందని చెప్పి అధికారులు మనకు చెబుతున్నారు. ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు నుండి బాలస్వామి మల్యాల, దూరదర్శన్ ప్రతినిధి.